Welcome to Jana News. నా పేరు వినయ సంతోష. ఎల్బీ నగర్ నియోజకవర్గం గడ్డన్నరంలో వెలిసిన శ్రీ భక్త హనుమాన్ ఆలయంలో గత 100 వారాలుగా ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠనం నిర్వహిస్తున్నారు. 100 వారాలు పూర్తయిన సందర్భంగా మంగళవారం రాత్రి ఆలయంలో సామూహిక హనుమాన్ చాలీసాను వందలాది భక్తులు పఠనం చేశారు. ఈ సందర్భంగా లింగాల ప్రకాష్, లింగం గౌడ్, లింగాల వేణుగోపాల్ మాట్లాడుతూ మొదట ఐదుగురితో హనుమాన్ చాలీసా పఠనం ప్రారంభించామని, రాను రాను భక్తులు పెరిగి ఇప్పుడు 300 మందితో హనుమాన్ చాలీసా పఠనం చేస్తున్నామని తెలిపారు. ఈ దేవాలయం ఎంతో మహిమగల దేవాలయం అని, భక్తులు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని తెలిపారు. ఇంతటి ప్రసిద్ధి కలిగిన దేవాలయం ముఖద్వారం నిర్మించాలని ఆలయ కమిటీ నిర్ణయించిందని, దాతలు భక్తులు తమ వంతుగా సహాయ సహకారాలు అందజేయాలని కోరారు.
నేను లింగాల వేణుగోపాల్ని, ఇక్కడ ఈ గుడిలో కార్యవర్గ సభ్యుడిని. ఈ గుడి స్థాపించి సుమారు 50 సంవత్సరాలు దాటింది. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే హనుమాన్ చాలీసా అవుతుంది. శ్రీరామనవమి ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల జనాలందరూ ఇక్కడికి వస్తారు. సుమారు 3000 నుంచి 4000 పైన జరుగుతుంది. దసరా అయినా కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు, ఊరేగింపులు బాగా జరుగుతాయి. ఇక్కడ ప్రతి మంగళవారం 7 నుంచి 8 వరకు హనుమాన్ చాలీసా జరుగుతుంది. సుమారు ఒక 5-10 మందితో స్టార్ట్ చేసినప్పుడు ప్రస్తుతము ప్రతి వారం 300 మంది వస్తారు ఇక్కడ. 300 మంది ఇప్పటికి ఈ రోజుకి 100 వారాలైనాయి. మేము 108 కూడా బ్రహ్మాండంగా చేద్దామని అనుకుంటున్నాం. ఇక్కడ మా కార్యవర్గం, మా ప్రెసిడెంట్ గారు అందరి సహకారంతో, పంతులు అయినా కూడా అందరూ సహకరిస్తున్నారు. ఇక్కడ గుడికి మేము అతి త్వరలో ఇక్కడ ఎంట్రన్స్ కూడా కట్టాలని ఒక ప్రపోజల్ ఉంది. దానికి మీ అందరి సహకారం కావాలి. ఇక్కడ మేమందరం కూడా సహశక్తులా కష్టపడుతున్నాం. ప్రతి కార్యవర్గ సభ్యుడు కూడా ఏది లేకుండా, ఎవ్వరి లాలూచి లేకుండా కూడా అందరం కట్టుబడిగా చేస్తున్నాం కష్టపడి, ఎవరు ఒక రూపాయి ఆశపడకుండా గుడిని. దీనికోసం మేము అందరం తాపత్రయపడుతున్నాం. మీరు కూడా మిమ్మల్ని మా గుడికి సహకరించాలని మా యొక్క ప్రార్థన.